అనకాపల్లి జిల్లాలోని ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో చెలరేగిన మంటలు మంటలను గుర్తించి యలమంచిలి రైల్వే స్టేషన్లో రైలు నిలిపివేసిన లోకో పైలట్, బి వన్ బోగీలో చెలరేగిన మంటలు, రైలు నుంచి ఇతర కోచ్లను వేరు చేసిన సిబ్బంది, యలమంచిలి రైల్వే స్టేషన్లో ట్రైన్ను నిలిపివేసిన వెంటనే భయంతో పరుగులు తీసిన ప్రయాణికులు, టాటానగర్ నుంచి ఎర్నాకుళం వెళ్తుండగా యలమంచిలి రైల్వే స్టేషన్ పరిధిలో సమీపంలో మంటలు గుర్తించిన loco pilot B one B two బోగులను పూర్తిగా ఆ బోగీలన్నీ కూడా దగ్ధమైనట్టు తెలుస్తూ ఉన్నది. ప్రయాణికులంతా సురక్షితంగా ఉండటంతో ఊపిరి పీల్చుకున్న రైల్వే అధికారులు, రైలులో అగ్ని ప్రమాదంపై విచారణ చేపట్టిన రైల్వే అధికారులు, విశాఖ నుంచి విజయవాడ వైపు వెళ్లే పలు రైళ్లు ఆలస్యం, రెండు బోగిల్లో ప్రయాణికులను తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్న రైల్వే అధికారులు, ఒక మహిళ మృతదేహాన్ని వెలికి తీసినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఆ రైల్వే పోలీసులు దీనిపై విచారణ చేస్తున్నట్టు కూడా రైల్వే పోలీసులు చెబుతూ ఉన్నారు.
వాటర్ ఇచ్చిమను.
వాటర్ వాటర్ తీస్తున్నా తీస్తున్నా. Water water
Yelamanchili station platform
water water given water given. Power off చేశారు.
off అయిందన్న, ఎందుకంటే ట్రైన్ కూడా మూవ్ చేయడానికి ముందుకు లేదన్న.
ఆఫ్ అయింది ఆఫ్ అయింది.
అన్న ఇంకో బండి కంటే ఫోన్ చేయమంటున్నారు.
Helmet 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 helmet.
helmet కావాలి. ఆ సప్లై ఆపేశారన్న.
Supply ఆపేశారు.